లేడు, ఇద్దరు వస్తారు ఆరుమూరు ఆయన.
దా దా నడసకూడదా.
ఫోటో ఎత్తున్నా లేకుండా నువ్వు లేకుండా స్టేషన్ పంపిస్తాను నేను కూడా.
భారత్ మాతా కి, భారత్ మాతా కి. నిన్న రాత్రి ఇక్కడ నందిపేట మండల కేంద్రంగా ఈ జోర్పూర్కి సంబంధించిన ఇద్దరు రౌడీ షీటర్లు, గతంలో ఎవరైతే ఈ జీవన్ రెడ్డికి సంబంధించిన వాళ్ళు పెంచి పోషించిన ఈ రౌడీలు కొందరితో సహకారంతో, ఏదైతే ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్న వినయ్ రెడ్డి గారి సహకారంతో వారిద్దరు నిన్న కలవడం జరిగిందనేది ఇక్కడ స్థానికుల ద్వారా మాకు తెలిసింది. వారందరూ కూడా ఒక కుట్రపూరితంగా కావాలనే ఒక దురుద్దేశంతో ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన వాల్ పోస్టర్లను ఇక్కడ బస్టాండ్ సమీపంలో కొన్ని కొన్ని రద్దీ ప్రాంతాల్లో అంటించడం జరిగింది. అవి గుర్తించిన మా కార్యకర్తలు పొద్దున్నే ఇక్కడ పోలీస్ స్టేషన్ వచ్చి కంప్లైంట్ చేస్తే వారి ఆధ్వర్యంలో అవన్నీ తీయించడం జరిగింది. ఏదైతే ఈ రౌడీ షీటర్లు ఒక దురుద్దేశంతో చేసిరో వాళ్ళను అరెస్టు చేయాలని చెప్పేసి గత ఐదారు గంటలుగా ఇక్కడే పోలీస్ స్టేషన్ దగ్గర బీజేపీ కార్యకర్తల మందరం కూడా ఒక నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. దానికి అనుగుణంగానే ఈరోజు వారి పోలీసులు వారిని ఆ రౌడీ షీటర్ను ఒక పూర్తి సెక్యూరిటీ తీసుకొచ్చి మా ముందే ఇక్కడ వేరే స్టేషన్కి తరలించడం జరిగింది. ఏదైతే ఒక అధికార పార్టీకి తొత్తుగా మారితే వాళ్ళు ఏదైనా చేయొచ్చనే చెప్పేసి ఈ రౌడీ షీటర్లు అంత ధీమాగా ఉన్నారు. గతంలో ఈ రౌడీ షీటర్లు ఏదైతే ఎంపీ అరవింద్ గారి మీద కూడా దాడి చేయడం జరిగింది. అప్పుడే ఆ ఈ స్థానికంగా ఉన్న జీవన్ రెడ్డి వాళ్ళ ఉన్న గవర్నమెంట్ ప్రోద్బలంతో వారి మీద కేసులు కూడా పెట్టించలేదు. కనీసం ఇప్పటికైనా ప్రభుత్వం కానీ ఈ పోలీసుల అధికార పార్టీకి సంబంధించిన వ్యక్తులు కానీ ఈ రౌడీ షీటర్ మీద చర్యలు తీసుకొని ఈ నందిపేటనే కాకుండా ఈ ఆర్మూర్ నియోజకవర్గాన్ని ప్రశాంతంగా ఉంచాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ తరఫున నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
నిన్న రాత్రి కొందరు వ్యక్తులు, టిఆర్ఎస్ కు సంబంధించిన వ్యక్తులు వాల్ పోస్టర్ రాకేష్ రెడ్డి గారి గురించి అతికించడం జరిగింది. ఎందుకు అతికిస్తున్నారు మీరు? ఈ రోజు మీరు అతికించాలన్నా మీరు అడగాలన్నా కాంగ్రెస్ ఆర్ హామీలు నాలుగు వందల యాభై నాలుగు వందల ఇరవై హామీలు ఫోర్ ట్వంటీ ఇచ్చినాయి. మీరు వాళ్ళకి అడగండి. రాకేష్ రెడ్డి ఇలా అసెంబ్లీలో ఏం మాట్లాడుతున్నారో ప్రజలందరూ చూస్తున్నారు, యూట్యూబ్లో చూస్తున్నారు, టీవీలో చూస్తున్నారు. మీరు అడిగేది ఉంటే వాళ్ళకి అడగాల. కానీ రాకేష్ రెడ్డి వచ్చి సంవత్సరమే అయింది, ఎందుకు అడుగుతున్నారు అంటే మీ జీవన్ రెడ్డి ప్రోత్సాహంతో అడుగుతున్నారా, లేకుంటే వినయ్ రెడ్డిని కలుపుకొని అడుగుతున్నారా?
ఏదన్నా అడిగేది ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి అడగండి. ఈ రోజు రాకేష్ రెడ్డి ఏమడుగుతున్నాడు? కాంగ్రెస్ ప్రభుత్వానికి సవాల్ ఇసిరి అడుగుతున్నాడు. గతంలో మీరు ఎంఏ ఎంపీ పైన కూడా కుదన్పూర్లో దాడి చేసిర్రు, ఇసపల్లిలో దాడి చేసిర్రు. కానీ ఆ రోజు కూడా మేము పోలీస్ శాఖకు మేము కంప్లైంట్ ఇచ్చినాం, మీ మీద రౌడీ షీట్ చేయాలని. అప్పుడు కూడా ఎమ్మెల్యే జీవన్ రెడ్డి గారు గవర్నమెంట్ ఉందని చేయలేకపోయిండు. ఈ రోజైనా ఈ పోలీసులైనా అతనిపై రౌడీ షీట్ ఓపెన్ చేయాలని మేము కోరుకుంటున్నాం. నందిపేట బీజేపీ శాఖ. భారత్ మాతాకి.
అంటే ఆ రోజు తీసుకున్నా, ఆ రోజు తీయద్దా?
ఎంత ఎంత దౌర్జన్యంగా ఈ చర్యలకు పాల్పడుతున్నారంటే యాక్చువల్ ఇంకా ఒడిసింది లేదు, అడిసింది లేదు, ఏం లేదు. కేవలం ఎమ్మెల్యే గారు వచ్చి వన్ ఇయర్ అయింది, బిడా నాలుగు సంవత్సరాలు ఉంది. ఈ నాలుగు సంవత్సరాలు మా ఎమ్మెల్యే ఎంత అభివృద్ధి చేస్తాడో చూడుండ్రి. ఎన్ని కాలేజీలు తెస్తుండు, ఇంటర్ ఇంటర్మీడియట్ కాలేజీలు తీసుకొస్తుండు, అన్ని తీసుకొస్తుండు. కేవలం మా భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేతో సాధ్యమవుతుంది. బిడా ఖబర్దార్, ఇంకోసారి ఇట్లా ఇటువంటి పోస్టర్ కనిపిస్తే రోడ్డు మీద ఉరిపించుకుంటా కొట్టే దాఖలు వస్తాయి, జాగ్రత్తగా ఉండండి, ఖబర్దార్.
ఈరోజు రాత్రి ఏదైతే ఫ్లెక్సీలు చేసిరో బీఆర్ఎస్ నాయకులు
వారి మీద
దాని వారి మీద కఠినంగా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం కోరుతున్నాం.
ఒక ఇద్దరు రౌడీ షీటర్లు, అలాగే ఏమీ పని లేదు, ఎక్కడ ఏం దొరుకుతుంది, ఎక్కడ ఏదైతే అరాచకాలు పుట్టియాలా, ఎక్కడ లొల్లి పుట్టియాలా, ఎవరి మీద ఏం పడాలనేది ఆలోచించుకుంటూ ఉన్నారు. గత ప్రభుత్వంలో వాళ్ళు అన్నీ లేని లేని పుట్టించుకొని అరాచకాలు చేసి డబ్బు అవలీలగా సంపాదించడం నేర్చుకున్నారు. అయితే డబ్బు ఇప్పుడు సంపాదించడం ఏం దొరకక ఎమ్మెల్యే మీద అనుచిత వాక్యాలు చేసి పోస్టర్లు అంటేసారు. దాని మీద మేము వచ్చి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినాం. బీజేపీ నాయకుల మందం వచ్చి నందిపేట శాఖ మొత్తం వచ్చి ఈరోజు కంప్లైంట్ ఇస్తే దాన్ని పోలీసు వాళ్ళు ఏదో ఉత్తగా ఏమో వచ్చి వాళ్ళు కళ్ళు తాగి కాదా లొల్లి చేసుకుంటారు చూడు అట్లాంటి దానికి ఆలోచించి నాలుగైదు గంటలకు స్పందించి వాళ్ళని తీసుకొచ్చడం జరిగింది. ఆ తీసుకొచ్చిన తర్వాత కూడా వాళ్ళు అరే మీ ఒక్కొక్కరిని చూసుకుంటారని రౌడీ వాళ్ళు రౌడీలు కాబట్టి అలా భాషనే అది ఉంటుంది. స్టేషన్లో కూడా గట్టిగా వాళ్ళు ఒర్రుకుంటా లోపలికి తీసుకుపోతే కూడా పోలీసులు రాజమర్యాదలు తీసుకొచ్చి లోపలికి తీసుకెళ్ళారు. అంటే ఒక ఎమ్మెల్యే మీద మీరు ఏమని అనుచిత వాక్యాలు రాసిరో దాన్ని అలా ఆలోచించుకోవాలి. అరే ప్రభుత్వం ఉన్నది, ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు ఏలుతున్నది, మరి వాళ్ళు ఎన్ని గ్యారంటీలు ఇచ్చారు, వాళ్ళు ఎన్ని ఏమో అమలు చేసిరు, ఏమి అమలు చేయలే, దాని మీద ఏమైనా మాట్లాడలేదప్ప. ప్రతిపక్షంలో ఉన్న ఎమ్మెల్యేని పట్టుకొని నువ్వు అది చేయాలి ఇది చేయాలని ఇష్టం వచ్చినట్టు మాట్లాడము, ఏదో లొల్లీలు పుట్టించి ఇక్కడ మత కళలు లేపి లేకపోతే రాజకీయంగా ఆలీలు గుద్దులాడుకుంటే మాకింత పని దొరుకుతాయని చెప్పేసి వాళ్ళు రౌడీగా వ్యవహరించి వేరే వాళ్ళకు రెచ్చగొట్టడం జరుగుతున్నది. ఈ రెచ్చగొట్టే వాక్యాలు పోలీసులు దయచేసి గమనించి వాళ్ళ పైన కఠినంగా చర్య, మా ఎమ్మెల్యే పైన చేసిన ఆ విధంగా వాళ్ళు మాట్లాడిన దానికి, ఆ విధంగా పోస్టర్ అంటేసిన దానికి కఠినమైన చర్యలు తీసుకొని వాళ్ళ మీద రౌడీ షీటర్ ఓపెన్ చేయాలని పోలీస్ శాఖను మరీ మరీ కోరుతున్నాము. ఇంతకుముందు ఎంపీ అరవింద్ మీద కూడా రాము అనే అతను అనవసరమైన అప్పుడు ఏదో బలం ఉన్నది, ఏనుగు బలం ఉన్నదని చెప్పి చూసుకొని కత్తితోని దాడి చేసినాయి, వైరల్ అయినాయి కూడా మీడియాలో చూసిర్రు. దాన్ని పట్టుకొని అన్న ఇప్పుడు ఆయన మీద రౌడీ షీటర్ ఓపెన్ చేయాలా? మీరు గమనించండి. ఈరోజు మా నందిపేట గ్రామ మండలం మొత్తం ప్రశాంతంగా ఉంది, ఆర్మూర్ నియోజకవర్గం. వీళ్ళు ఇద్దరి వల్లనే ఈ రౌడీలు తయారవుతున్నారు. వీళ్ళని పట్టుకొని ఇంకా నలుగురు అవుతారు, ఇంకా నలుగురు, ఇంకో నలభై మంది అయితే నలభై మంది నాలుగు వందల వేలు అక్కడికి వెళ్తారు. దయచేసి దీన్ని అందరూ గమనించి వాళ్ళిద్దరి పైన కఠిన చర్యలు తీసుకోవాలని పోలీస్ శాఖ మీ మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాము. భారత్ మాతాకి.
భారతీయ జనతా పార్టీ నుంచి ఒకటే డిమాండ్ చేస్తున్నా, మా కార్యకర్తలకు కానీ ఎటువంటి హాని జరిగినా కీడు జరిగినా పూర్తి బాధ్యత పోలీస్ శాఖ సిబ్బందిదని సభాముఖంగా డిమాండ్ చేస్తున్నాడు. భారత్ మాతాకి జై.
జై.